Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు వేడి వేడిగా సింపుల్గా ఈజీగా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలాగో చేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ ఎగ్స్ పగలగొట్టి వేసుకుంటాను. మీరు తీసుకునే రైస్ని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకున్నాను. ఎగ్ ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం. ఎగ్ ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులో పచ్చిమిర్చి, మీకు కావాలితే ఆనియన్స్ వేసుకో వేసుకుని వేసుకునే అవసరం లేదు, మీ ఇష్టం, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసుకునే అవసరం లేదు. ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. అందులో క్యాప్సికమ్, టమాటా, నేను అన్నీ పొడవుగా సన్నగా కోసుకున్నాను. క్యారెట్, మీకు కావాలితే ఇందులో క్యాబేజ్, బీన్స్, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇవి అయితే బాగా మగ్గిపోయాయి కదా, అప్పుడు ఇందులో మనం ఎగ్ వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఎగ్ వేసుకున్నాం కదా, ఇందులో మనం pepper powder, black pepper powder వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినట్టు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సోయా సాస్ నచ్చితే వేసుకోవచ్చు, లేని వాళ్ళు లేదు. మనం కారం వేసుకోవట్లేదు కాబట్టి ఇందులో chilli sauce, green chilli sauce one spoon.
మీరు వెనిగర్ ఉంటే వేసుకోండి, నేనైతే నిమ్మరసం పిండుతున్నాను ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకో. ఇందులో మీరు కావాలంటే బిర్యానీ మసాలా పౌడర్ గట్రా మీకు పౌడర్స్ ఏమైనా కావాలంటే గరం మసాలా పౌడర్ వేసుకుంటే టేస్ట్ ఇంకోలా ఉంటుంది. మీకు కావాలంటే వేసుకోండి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుంటాను. రైస్ మామూలు రైస్ కంటే నైంటీ పర్సెంటే ఉడకనివ్వాలి. మిగిలింది ఇందులో ఫ్రై చేస్తాం కదా, కాబట్టి నైంటీ పర్సెంట్ రైస్ ఉడికించి పెట్టుకున్నాను, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుని టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. సింపుల్గా ఫాస్ట్గా tasty tasty egg fried rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.